మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. సో అనకాపల్లిలో సంచలనం సృష్టించినటువంటి కేసు ఏదైతే ఉందో, చిన్న పిల్ల అంటే 4.5 సంవత్సరాల పాప బీసెట్టి రోహిత అంటే ఈ నెల 14వ తారీఖున ఆడుకుంటూ ఇంటిలోంచి తప్పిపోయింది. అయితే ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులు హుటాహుటిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అయితే కట్ చేస్తే ఎవరైతే ఉందో బీసెట్టి రోహిత్ అని ఒక రిటైర్డ్ ఏఎస్ఐ సంబంధించినటువంటి ఒక రిటైర్డ్ ఏఎస్ఐ భార్య తనని ఒక ట్రాప్ వేసి చిన్నపిల్లకి చాక్లెట్లు ఏవో ఇచ్చేసి మా పాపని ఎత్తుకుపోయింది, తీసుకువెళ్ళిపోయింది. సో ఈ దృశ్యాలన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. రికార్డ్ అవడంతోనే సో ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికైతే పోలీసులు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మహిళని స్టేషన్కి తరలించారు. ఏదైతే ఉందో ఆ మహిళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అసలు ఎందువల్ల ఈ కిడ్నాప్ కలకలం జరిగింది అనే విషయంలో పూర్తి స్థాయిలో అయితే ఆరా తీస్తున్నారు. మరోవైపు బీసెట్టి రోహిత్ అని తల్లిదండ్రులకు కూడా అప్పగించినట్లయితే తాజా సమాచారం. సో వేసవి సెలవులు రావడంతో పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్లకుండా ఇంటికే ఆటలకే పరిమితం అవుతుంటారు. అయితే ఇంట్లో తల్లిదండ్రులు కూడా గమనించాలి, ఎందుకంటే పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఆడుకుంటున్నారని ప్రతి ఒక్కరూ కూడా గమనించి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే స్కూల్ నుంచి సెలవులు రావడంతో స్కూల్కి వెళ్ళరు పిల్లలందరూ కూడా, వీధిలోనే పిల్లలందరితో ఆటల పాటలతో ఆడుతూ ఉంటారు. ఇదే క్రమంలో కిడ్నాపర్లు రంగంలోకి దిగుతూ ఉన్నారు. ఎందుకంటే దిగి చిన్న పిల్లల్ని చాక్లెట్లు కానీ ఇతరత్ర వస్తువులు చూపి ఎర్రవేసి వారిని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. సో కిడ్నాప్ చేసి వారిని ఒక ముఠాకి అప్పగించడం, లేకపోతే మనం ఆ సిగ్నల్స్ పాయింట్ దగ్గర చూస్తూనే ఉంటాం, చిన్నపిల్లలందరూ కూడా భిక్షాటన చేస్తూ ఉంటారు. నిజంగా అది ఒక హృదయ విదారకరగా సంఘటనగా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఎప్పటికైతే పోలీసులు రంగంలోకి దిగి ఎవరైతే ఉన్నారో ఆ కిడ్నాప్ చేసినటువంటి వ్యక్తి ఆ మహిళను పోలీసులు స్టేషన్లో విచారిస్తున్నారు. అంటే ఇదివరకు ఇంతకుముందు ఏమైనా కిడ్నాపులు జరిగాయా, ఇంకా ఎంతమంది పిల్లల్ని ఈవిడ అపహరించింది అనే రీతిలో పోలీసులు తమదైన శైలిలో విచారణ అయితే చేపడతా ఉన్నారు. మరోవైపు బీసెట్టి రోహిత్ అనే తల్లిదండ్రులకు కూడా అప్పగించినట్లయితే తెలుస్తూ ఉంది. సో తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి వేసవి సెలవుల్లో ఇటువంటి ముఠాలన్నీ కూడా మన వీధిలోనే సంచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదివరకు సినిమాల్లో చూపించినట్లు దొంగల్ని గుర్తుపట్టేయడానికి వీలుగా ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా స్మార్ట్గా ఉంటున్నారు, స్మార్ట్గా కిడ్నాపులు చేస్తూ ఉంటున్నారు. సో ఇటువంటి విషయాల పట్ల తల్లిదండ్రులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సెలవుల్లో పిల్లలందరూ కూడా ఆడుతున్న క్రమంలో సో తల్లిదండ్రులు వారి పనుల్లో వారు నిమగ్నమై ఉంటారు. కానీ మన పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి మనం ఒక కన్ను వెయ్యక తప్పట్లేదు. ఎందుకంటే మనం మన పిల్లల మీద ఒక కన్ను కనుక వెయ్యలేకపోతే కిడ్నాపర్లు మన పిల్లల మీద కళ్ళు వేస్తారు. సో కళ్ళు వేసిన తర్వాత కిడ్నాప్ చేస్తూ ఉంటారు. సో కిడ్నాప్ జరిగిన తర్వాత బాధపడడం కన్నా కిడ్నాప్ జరగకుండా మన పిల్లల్ని మన ఏదైతే ఉందో మన ప్రిన్సెస్లో ఆటలు ఆడించుకునేటట్లు వాళ్ళు పిల్లలు ఆడుతున్నప్పుడు కూడా తల్లిదండ్రులు వారిపై తగు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం సీసీ ఫుటేజ్లో చూడవచ్చు. ఎందుకంటే ఈ సీసీ ఫుటేజ్లో ఆ మహిళ ముందు నుంచి నడుచుకుంటూ వెళ్తుంది, వెనకాతల పాప వెళ్తూ ఉంటుంది, తను ఫాలో అవుతూ ఉంది. సో ఎందువల్ల ఆ పాప ఫాలో అవుతుంది? ఏమైనా ఆ పాపకి మాయ మాటలు చెప్పిందా, లేకపోతే ఏమైనా కొనిసిస్తానని చెప్పిందా? సో ఎందువల్ల, లేకపోతే ఆ పాపకి ఏమైనా మత్తు మందు ఏమైనా ఇచ్చిందా అనే విషయంలో పోలీసులు అయితే ఇప్పటికే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పలు సీసీ కెమెరాలో నిజంగా రికార్డ్ అయింది, పోలీసులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఒక సీసీ కెమెరా ఒక 100 మంది పోలీసులతో సమానం అంటూ కూడా ఆ పోలీసులు చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నారు. నిజంగా ఈరోజు ఆ సీసీ కెమెరానే ఈ మాయలేడిని పట్టించింది. మొత్తానికైతే గాజువాక దగ్గర అనకాపల్లిలో మిస్ అయిన పాప గాజువాక దగ్గర పోలీసులకి చిక్కింది. అయితే ఎవరైతే ఉన్నారో ఆ లేడీ, మాయ లేడీ గాజువాక పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అనకాపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. తరలించిన తర్వాత ప్రస్తుతం విచారణ అయితే జరుగుతూ ఉంది. సో ఇంకా ఎన్ని కిడ్నాపులు చేసిందనే కోణంలో అయితే పోలీసులు విచారిస్తున్నారు. సో నిజంగా ఇప్పటికైనా తల్లిదండ్రులందరూ కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. మన పిల్లలు ఎక్కడ ఆడుతున్నారు, ఏమేం పనులు చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా దృష్టి సారించకపోతే మన దృష్టి మరల్చి కిడ్నాపర్లు రంగంలోకి దిగి మన పిల్లల్ని అపహరిస్తారు. సో ఇప్పటికైనా బీ కేర్ఫుల్. చూస్తూనే ఉండండి sumantv.